విద్యార్థులు వైజ్ఞానిక దృక్పథాన్ని అలవర్చుకోవాలని ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ అన్నారు. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం, లోతైన పరిశీలన, సామాజిక అన్వయింపు ద్వారా శాస్త్రజ్ఞులుగా రూపొంది దేశసేవ చేయవచ్చన్నారు. ప్రకృతి, వైజ్ఞానికత మరియు రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనే నినాదంతో విజ్ఞానదర్శిని సంస్థ ఆధ్వర్యంలో గత నెల రోజులుగా సాగుతున్న ప్రకృతి విజ్ఞాన యాత్ర సోమవారం మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయానికి చేరుకుంది. ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఎంజీయూ సెమినార్ హాల్లో నిర్వహించిన కార్యక్రమానికి ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్, ప్రకృతి కవి ఉద్యమకారుడు జయరాజ్, విజ్ఞానదర్శిని వ్యవస్థాపకులు రమేష్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి హేతుబద్ధత, వైజ్ఞానిక దృక్పథాన్ని అలవర్చుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం, లోతైన పరిశీలన, సామాజిక అన్వయింపు ద్వారా శాస్త్రజ్ఞులుగా రూపొంది దేశసేవ చేయవచ్చునన్నారు. కవి, వాగ్గేయకారుడు, ఉద్యమకారుడు జయరాజ్ మాట్లాడుతూ మానవాళి మనుగడ ప్రకృతితో మమేకమై సయోధ్యతో మెలిగినప్పుడే సాధ్యమవుతుందని, ప్రతి ఒక్కరూ ప్రకృతి స్పృహ కలిగి ప్రకృతి అనుకూలమైన జీవన విధానాన్ని అలవర్చుకోవాలని అన్నారు. కృతజ్ఞతాపూర్వకంగా జీవించడం, మొక్కలు నాటడం ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించినప్పుడే ప్రకృతి సమతుల్యత సాధ్యమవుతుందన్నారు. రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలు, హక్కులతో పాటు బాధ్యతలను సైతం ప్రతి పౌరుడు గుర్తెరిగి ప్రవర్తించాలని పిలుపునిచ్చారు. అనంతరం విద్యార్థులు, అధ్యాపకులతో ప్రకృతి రాజ్యాంగ పరిరక్షణ ప్రతిజ్ఞను చేయించారు. విజ్ఞానదర్శిని వ్యవస్థాపకులు రమేష్ మాట్లాడుతూ మానవ మనుగడ వైజ్ఞానిక ఆవిష్కరణలపై ఆధారపడి ఉందన్నారు. అనేక సవాళ్లను సైన్స్ పరిష్కారాలు చూపి మానవ మనుగడ సుగమం చేసిన ఉదంతాలను ఆయన విద్యార్థులకు వివరించారు. మహనీయుల త్యాగ ఫలాలను రాబో తరాలకు బాధ్యతగా అందించాల్సిన గురుతర బాధ్యత విశ్వవిద్యాలయాలపై ఉందని అన్నారు. ప్రతి విద్యార్థి జాతీయ భావాలతో స్వలాభాలను వదిలి సేవా కార్యక్రమాల్లో నిమగ్నమయ్యే అవకాశాలు ఎన్ఎస్ఎస్ ద్వారా సాధ్యమని ఈ కార్యక్రమంలో ప్రతి విద్యార్థి పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీ గంజి ఈశ్వరలింగం నేత్రదానం మరియు రక్తదానం ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో విజ్ఞానదర్శిని రాష్ట్ర ప్రతినిధి Suresh Kumar, Swarajyam NSS coordinator doctor Maram Venkataramana Reddy, doctor Jakka Suresh Reddy, NSS programme అధికారులు డాక్టర్ షరీఫ్, డాక్టర్ కిరణ్ my, Ramesh Naik తదితర అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.